ఒక సంపదను, ఒక అడవిని కానీ, ఒక గ్రీనరీ కానీ, ఈ గ్రీన్ ప్లాంటేషన్ కానీ మనం అందరం అభినందించాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విషయాలలో ఈ రాద్ధాంతం ఏంది, ఈ అల్లరేంది, ఈ బీఆర్ఎస్ బద్మాష్ మాటలేంది, ఈ బీజేపీ యొక్క పోకడేంది, ఈ పిల్లలను రెచ్చగొట్టుడేదనే విషయం మీదనే నేను మాట్లాడుతా ఉన్నాను. మీరు చూడండి, నేను కొన్ని నాకు కొంతమంది పెట్టిర్రు ఇలా కథలు, మీరు చూడండి ఎట్లా ఉంటాయి వీళ్ళు అనేది మీకు చూపిస్తాను నేను. కేసీఆర్ వర్సిటీలకు వందల ఎకరాలు ఎందుకు? కేసీఆర్ ఇంతకు ముందు పాత పేపర్ ఇది. వర్సిటీలకు వందల ఎకరాలు ఎందుకు? ఇదే మహారాజు, ఇది మహారాజుల కాలమా? గతంలోనే కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈయన ఇక్కడ ఎవరెవరు భయపడను. ఇటీవల ఈ హార్టికల్చర్ యూనివర్సిటీకి ఐదు వందల ఎకరాలు కావాలని అడిగితే యాభై ఎకరాలు సరిపోదు, సరిపోతుందని చెప్పి నేనే చెప్పినా అని చెప్పి ఏదో చెప్పాడు. ఇది కేసీఆర్కి సంబంధించిన విషయం. ఇంకా ఏమేమి వైరల్ అవుతున్నాయి అంటే ఇక్కడ మీరు చూడండి.
కంచ గచ్చిబౌలి భూములపై రాజకీయ స్వార్థం కోసం ఆందోళనలు చేస్తున్న బీఆర్ఎస్ పదేళ్ల అధికారంలో నాలుగు వందల యాభై మూడు ఎకరాలు అమ్మారు. టీజీఐఐసి, హెచ్ఎండిఏ ద్వారా కేసీఆర్ విక్రయాలు చేశారు. దాదాపు ఇరవై ఆరు సార్లు భూమి వేలం వేసింది గత సర్కార్. నాలుగు వందల యాభై మూడు ఎకరాల భూమి విక్రయంతో ఆనాడు ప్రభుత్వ ఖజానాకు ముప్పై ఒక్క వేల కోట్లు చేరాయి. కోకాపేటలో విలువైన భూములను ఎకరాకు వంద కోట్ల చొప్పున ఆనాడు అమ్మేశారు. ఇవే కాకుండా ఖానామెట్, మోకిలా, బుద్వేల్, మేడిపల్లి, ఉప్పల్, భగాయత్, షాబాద్ లో ప్రభుత్వ భూమి అమ్మారు కేసీఆర్. ఇదే విషయంపై డీటెయిల్స్ యాదగిరి లైవ్ లో అందిస్తారు. యాదగిరి, గత సర్కార్ హయాంలో దాదాపు నాలుగు వందల యాభై మూడు ఎకరాలు అమ్మేసినట్టు లెక్కలు తెలుస్తున్నాయి. అప్డేట్స్ ఏంటి?
ఏదైతే ఈ కంచ గచ్చిబౌలి సంబంధించినటువంటి ల్యాండ్ ఉందో, ఈ ప్రభుత్వ ల్యాండ్కి సంబంధించి నాలుగు ఎకరాలకు సంబంధించిన దాని మీద.
ఇది అంటే ఇవాళ ఇవాళ నీతులు వల్లిస్తున్నటువంటి, ఈరోజు నీతులు వల్లిస్తున్నటువంటి బీఆర్ఎస్ చేసినట్టు ఆ భూమి. అప్పుడు వీళ్ళు ఉన్నప్పుడు నాలుగు వందల యాభై ఎకరాలు కాదు, ఇంకా చూపిస్తాయి వీళ్ళ కథ. మీ
ఇద్దరు ముగ్గురిగా హామీలు, భారీ ప్రాజెక్టులకు ప్రణాళికలు.
హైదరాబాద్ లోని బంజారాహిల్స్ లో గజం ధరను ఎనభై వేలుగా నిర్ధారించారు. నిరుపయోగంగా పడి ఉన్న ప్రభుత్వ భూములను అమ్మడం ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి భారీగా ఆదాయం సమకూరుతుంది.
భూముల వేలానికి తెలంగాణ సర్కార్ నోటిఫికేషన్. టెండర్ల ధర ప్రభుత్వ భూములు
ఆన్లైన్ లో ఈఎండీ చెల్లింపు, ఈ టెండర్ల దరఖాస్తుకు నవంబర్ పదహారు చివరి తేదీగా ప్రకటించారు.
బంజారాహిల్స్లో గజం ల్యాండ్ ధర ఎనభై వేలు.
నవంబర్ పదిహేడున భూములను వేలం వేస్తారు. వేలంలో ప్లాట్లు దక్కించుకున్న వారి వివరాల్ని నవంబర్ ఇరవై నాలుగున వెల్లడించనున్నారు. వివాదాలు లేని విలువైన ప్రభుత్వ భూములు గుర్తించాల్సిందిగా జిల్లా కలెక్టర్లను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రాజీవ్ శర్మ గతంలోనే ఆదేశించారు. టీఆర్ఎస్ అధికారం చేపట్టిన కొత్తలోనే ఓసారి భూముల వేలానికి వెళ్లారు. అయితే ఆశించిన ఫలితం రాలేదు. ప్రస్తుతం హైదరాబాద్ లో రియల్ భూమి కనిపిస్తుండటంతో మరోసారికి వేలానికి వెళ్తోంది సర్కార్. హైదరాబాద్ లో షేక్పేట, ఫిల్మ్ నగర్ దుర్గా టెంపుల్ పక్కన పద్మలయ స్టూడియో వద్ద ప్రభుత్వ భూములున్నాయి. Journalist colony, Jenson jewellery park, Errakunta pond, Tolichowki seven tombs road, old Bombay highway, Hooda heights, Banjara Hills road number ten లోని ఐఏఎస్ క్వార్టర్స్ దగ్గర కూడా కొంత ల్యాండ్ ఉంది.
ఇలా అక్కడక్కడ ఉన్న చిన్న చిన్న ప్లాట్లను వేలం వేయబోతోంది కేసీఆర్ సర్కార్.
ఇది ఇది కేసీ
అటు రంగారెడ్డి జిల్లాలో కోకాపేట, మణికొండ, పేట్ బషీర్బాద్, శేరిలింగంపల్లి, రాయదుర్గం, విజయనగర్లో ప్రభుత్వ భూముల్ని అధికారులు గుర్తించారు.
అయిపోయి ఇది కేసీఆర్ పరిస్థితి. ఇవాళ వీళ్ళు వీళ్ళు వచ్చి నీతులు దయ్యాలు వచ్చి మళ్ళీ వేదాలు వల్లించిన కన్నా ఎక్కువ అయిపోయింది వీళ్ళు. ఇంకా చూపిస్తా, ఇక చూడండి, వీళ్ళు ఒకటి రెండు కాదు, అసలు ఎంత డేంజర్ వీళ్ళంటే ఒకటే ఒకటి చెప్తా ఉన్నా.
సిటీకి మారాలనుకున్న ప్రతి ఒక్కరిని టీజీఎస్ఐఐసి రికమెండ్ చేస్తున్నాను. ఈ ఫీచర్స్ త్రీ.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇక మామూలు నీతులు కాదు వీళ్ళు చేసే
ప్రభుత్వం సిద్ధమైంది. ఇటీవల జరిగిన కేబినెట్ లో తీసుకున్న నిర్ణయం ప్రకారం ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను ప్రభుత్వం ఖరారు చేసింది. భూములు కొనుగోలు చేసే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసేందుకు కమిటీలను నియమించింది.
బీఆర్ఎస్ సర్కారు,
నిధులు సమీకరించుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం ఖాళీ స్థలాలపై దృష్టి పెట్టింది.
కేసీఆర్ ఇది
భూములను విక్రయించేందుకు నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం అందుకు సంబంధించిన కసరత్తును వేగవంతం చేస్తోంది. ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్ లో భూములను అమ్మాలని నిర్ణయించారు. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను తాజాగా ప్రభుత్వం ఖరారు చేసింది. వివిధ శాఖల వద్ద ఖాళీగా ఉన్న భూముల విక్రయం కోసం మార్గదర్శకాలు జారీ చేసింది. ఎలాంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా చూడాలని జిల్లా కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించింది.
ఎట్లా ముఖ్యమంత్రి కేసీఆర్
భూములు కొనుగోలు చేసిన వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వివిధ కమిటీలను ప్రభుత్వం నియమించింది. న్యాయపరమైన చిక్కుల్ని పరిష్కరించేందుకు ల్యాండ్స్ కమిటీని ఏర్పాటు చేశారు. భూముల అమ్మకాల అనుమతుల కోసం అప్రూవల్ కమిటీ, భూముల అమ్మకం పర్యవేక్షణ కోసం ఆక్షన్ కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నోడల్ శాఖ భూమి ధరను నిర్ణయించి ఈ వేలం ప్రక్రియ ద్వారా పారదర్శకంగా విక్రయించనుంది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన ఏర్పాటైన స్టీరింగ్ కమిటీ మొత్తం ప్రక్రియను పర్యవేక్షిస్తుంది. రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ఆర్థిక, పురపాలక, IT శాఖల ముఖ్య కార్యదర్శులు, న్యాయశాఖ కార్యదర్శి ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారు. భూములు కొనుగోలు చేసిన వారు ఎలాంటి నిర్మాణాలైనా చేపట్టేందుకు వీలుగా ఆ భూముల్ని మల్టీపర్పస్ జోన్ గా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
ఇది ఇది కేసీఆర్ విధానం.
జిహెచ్ఎంసీ ఇతర భవన నిర్మాణ అనుమతులన్నీ నిబంధనల ప్రకారం సత్వరం మంజూరయ్యే విధంగా టీఎస్ బీపాస్ లో సింగిల్ విండో విధానంలో ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎంఏఎస్డిసి ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా ఈ వేలాన్ని నిర్వహిస్తారు. భూముల కనీస ధరను నిర్ణయించారు.
ఇది అంటే రాష్ట్రంలో ఉన్న భూములను సుమారుగా మొత్తం రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములను తెగనమ్మిన కేసీఆర్ ఇవాళ వీళ్ళు ఏదో సెంట్రల్ యూనివర్సిటీ ఏమో జరుగుతుందని చెప్పి శ్రీరంగ నీతులు చెప్తా ఉన్నారు. అంటే ఎటువంటి స్థాయిలో ఉన్నారు ఇంకా చూపిస్తాను నేను, ఇంకా చాలా ఉన్నాయి ఇలా కథలు.
హైదరాబాద్ లో భూముల రేట్లు మళ్లీ చుక్కలు అంటున్నాయి.
వినండి, చూడండి,
టీఎస్ఐఐసి ద్వారా ప్రభుత్వ భూముల వేలంపాటలో అంచనాలకు మించిన రేట్లు రావడంతో అధికారులు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఆన్లైన్ ఆక్షన్లో సిటీలో ఎకరం ముప్పై ఆరు కోట్లు పలకగా నగర శివార్లలో ఎకరం ఇరవై తొమ్మిది కోట్లకు అమ్ముడుపోయింది.
చూడు కేసీఆర్ సుఖమైన పాలన.
మేము భూములే
హైదరాబాద్ ప్రభుత్వ భూముల వేలానికి భారీ స్పందన వస్తోంది. టీఎస్ఐఐసి నిర్వహించిన ఆన్లైన్ ఆక్షన్లో ప్రభుత్వ
నేను ఇప్పుడు కేటీఆర్ ఇలా ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడంటే, ఇవాళ ఎవడైనా భూములు కొంటే మళ్ళీ గుంజుకుంటారు, ఈ దొంగల భూములు అమ్మిరు కదా మొత్తం గుంజుకోరు, మొత్తం గుంజురు అప్పుడు చక్కగా అవుతారు అంటున్నా. అరే ఏమన్నా అభివృద్ధి కానియరు, ఆ మూసినదిని ప్రక్షాళన చేయనియరు, హైదరాబాద్ను ఒక ముందుకు తీసుకుపోదామంటే దానికి ముందలు కానియరు, దొంగలను ముందల పెట్టి చిల్లరగాల ముందల పెట్టి మొత్తం గబ్బు లేపుతున్నారు.
భూములు రికార్డు స్థాయి ధరలకు అమ్ముడుపోయాయి. శివార్లలో ఎకరం భూమి ఇరవై ఎనిమిది కోట్ల తొంభై ఒక్క లక్షలు పలికింది. ఇక రాజధానిలో ఏకంగా ఎకరం ముప్పై ఆరు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు పలికింది.
ముప్పై ఆరు కోట్లకు అమ్మారు అప్పటికే.
లాస్ట్ ఇయర్ రాయదుర్గంలో ఎకరా భూమి ఇరవై ఎనిమిది కోట్లు పలకడమే ఇప్పటి వరకు రికార్డుగా ఉంది. రెండో విడత భూముల వేలానికి టీఎస్ఐఐసి గత నెలలో నోటిఫికేషన్ విడుదల చేసింది. దీంతో నిన్న ఆన్లైన్ లో వేలం పాట నిర్వహించారు. ఈ ఆక్షన్ లో చాలా సంస్థలు పాల్గొన్నాయి. గతేడాది రికార్డులు ఈసారి బ్రేక్ కావడంతో అధికారులు హ్యాపీగా ఉన్నారు. ఖానామెట్లో ఒక చోట ఎకరాకు ఇరవై ఎనిమిది కోట్ల తొంభై ఒక్క లక్షలు పెట్టి ఫుల్ మోటార్ సంస్థ రెండు ఎకరాలు కొనుగోలు చేసింది. ఖానామెట్లోనే మరో చోట ఎకరానికి పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షలు పెట్టి యశోద హెల్త్ కేర్ ఇన్స్టిట్యూట్ సంస్థ భూమిని కొనుగోలు చేసింది. షేక్పేటలో ఎకరాకు ముప్పై ఆరు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రేటుకు సయ్యద్ అసదుద్దీన్ అనే వ్యక్తి పంతొమ్మిది గుంటలు కొనుగోలు చేశారు. టీఎస్ఐఐసి మొత్తం ఐదు ప్లాట్లను ఆన్లైన్ లో ఆక్షన్ వేసింది. దీని ద్వారా నూట డెబ్బై ఒక్క కోట్లు ప్రభుత్వ ఖజానాకు జమ కానున్నాయి.
ఇది అంటే కేసీఆర్ నీ నీతులు వల్లిస్తున్నా కదా, దానికోసం మీకు చూపిస్తున్నా. ఇంకో చూపిస్తా, లాస్ట్ ఒకటి చూపిస్తా. వన్యప్రాణులు ఉన్నాయని ఒకటి చెప్తాడు, జంతువుల గురించి, వృక్ష ప్రేమికుల గురించి
నగర అభివృద్ధికి కోకాపేట ఖానామెట్ భూముల వేలం వేశామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ భూముల వేలం ఇది కొత్త కాదు, గతానికి ఇది కొనసాగింపే అని స్పష్టం చేసింది.
కేసీఆర్ ముఖ్యమంత్రి,
ఆన్లైన్ బిడ్ ద్వారా వేలం పారదర్శకంగా జరిగిందని, వీలైనంత ఎక్కువ మంది వేలంలో పాల్గొనేలా చేశామని ప్రకటించింది. ఎనభై మంది ప్రతినిధులు ప్రీ బిడ్డింగ్ సమావేశానికి హాజరయ్యారని, ఎవరైనా ఒక బిడ్ను ప్రభావితం చేస్తారనే అపోహలకు తావులేదన్నారు.
ఇది కేసీఆర్ అమిత.
ప్రభుత్వ రంగ సంస్థల ప్రతిష్టకు భంగం కలిగే చర్యలను ఉపేక్షించమని, ఆరోపణలపై న్యాయపరంగా పరువు నష్టం చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది.
ఇన్ని వీడియోలు చూపించిన ఎవడు బద్మాషోడు మరి ఇప్పుడు ఎవడు అంటున్నా అంటే పూర్తిగా చేసింది మొత్తం లుచ్చ పనులు, మొత్తం తెగనమ్మి నరేంద్ర మోడీ సంపద మొత్తం ఆదానుల అంబానీలకు దోసిపెట్టి ఇలా నీతులు వల్లిస్తారు మీరు. ఈరోజు నీతులు వల్లిస్తారు మీరు. సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి భూముల విషయంలో జరుగుతున్నటువంటి జరుగుతున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి దమనకాండకు పోలీస్ స్టాఫ్ ఒకవేళ కోర్టు పడ్డా భవిష్యత్తులో ఎలాంటి ఆదాయాలు చేస్తారనే విషయాల్లో చూస్తూ ఉండండి. అసలు యాక్చువల్గా మొత్తం మీద ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి ఈ విధానాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో వీళ్ళకి తగిన బుద్ధి చెప్పడానికి మేము అందరం ముందుకు వస్తూ ఉన్నాం.